జై బోలో గణేష్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు గణేష్ని కూర్చోబెట్టడానికి చిన్నగా డెకరేషన్ అయితే చేస్తున్నాం, నేను మా పాప. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మన ఫస్ట్ వీడియో వాయిస్ కాబట్టి మనకు వాయిస్ అంత ఇంకా అలవాటు కాలేదు కాబట్టి చిన్న చిన్నగా అయితే ఇప్పుడే వీడియోలు చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. అందుకోసమే మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా, అంటే ఇంకా అలవాటు కాలేదు కాబట్టి కొంచెం కొత్త కొత్తగా అర్థం కానట్టుంది, అందుకోసమే కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఏదైనా మ్యూజిక్ కూడా ఇద్దామని అనుకున్నా, మ్యూజిక్ ఇచ్చినా కూడా కాపీరైట్స్ పడుతున్నాయి కాబట్టి మ్యూజిక్ కూడా ఇవ్వలేదు. ఆ ఎడిటింగ్ కూడా కొంచెం నేర్చుకోవాలా, అర్థం కావట్లేదు నాకైతే ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా. మా పాప అయితే నాకు బాగానే హెల్ప్ చేసింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వీడియో చేసిన తర్వాత వాయిస్ ఇవ్వడం వల్ల కొంచెం వాయిస్ సింక్ అవ్వట్లేదు. మా పాప మా బాబు పర్లేదు, నాకు బాగానే సపోర్ట్ చేసిండ్రు వీడియో చేసేటప్పుడు. ఎక్కడ సతాయిస్తారేమో అని అనుకున్నా, కానీ ఇద్దరు బాగానే హెల్ప్ చేసిండ్రు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడైతే లైట్స్ పెడుతున్నా ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా వైట్ ప్లాస్టర్ వేసుకుంటా మెల్ల ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ పెట్టుకుంటా వచ్చిన. ప్లాస్టిక్ డెకరేషన్ అయితే చూడండి మీరే ఎలా ఉందో మీరే చెప్పండి ఫ్రెండ్స్. మా పాప అయితే చాలానే బాగా అంటే బాగా హెల్ప్ చేసింది నాకు, ఇప్పటి నుంచే నాకు బాగా హెల్ప్ చేసింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మా కొడుకును కూడా పిలుస్తున్నా, రావట్లేదు, ఆడు ఏడుస్తున్నాడు. కెమెరా దగ్గర అది ఇది అది ఇది వచ్చుకుంటూ కూర్చున్న దాకంటే కొంచెం వీడియో అటు ఇటు అటు ఇటు ఇది అవుతుంది. మళ్ళీ అన్ని పట్టుకొని వచ్చిన నా దగ్గరికి లైటింగ్స్ గుంజుకపోవడు, అది ప్లాస్టర్ గుంజుకపోవడు, నాకు అది కావాలా ఇది కావాలని సతాయించిండు తర్వాత నుంచి. అయినా సరే బాగానే హెల్ప్ చేసిండు. కొంచెం ఎక్కువ సతాయించాలన్నట్టు ఆడు హెల్ప్ చేసిండు. అది ఆ చెప్పు అంటే ఆ చెప్పుడు, కెమెరా ముంగడికించి వచ్చి చెప్పిండు అసలు.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అసురా నాన్న అసురా. చూసారా ఫ్రెండ్స్ ఆడు ఎట్లా చేస్తుండో. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఏదన్నా సైడ్కి స్లో మోషన్లో వీడియో మ్యూజిక్ ఇద్దాం అనుకున్నా కానీ అట్లా మ్యూజిక్ ఇచ్చింది కాకంటే కాపీరైట్ పడట్లా, అది డిలీట్ చేసేసిన ఫ్రెండ్స్. ఇట్లా మెల్లమెల్ల ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ ప్లాస్టర్ వేసుకుంటే లైట్స్ అయితే పెడుతున్నా. లాస్ట్కి మీరే చెప్పండి డెకరేషన్ ఎట్లా ఉందో. ఇట్లనే నేను మా పాప మా కొడుకు ముగ్గురం కలిసి అయితే చేసినాం. ఇక మా వాడు లైట్లు వీకుడు అది వీకుడు అదే పని చేసిండు వీడియో అయిందాక అదే. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి మొప్ప మోరియా, గణపతి మొప్ప మోరియా. ఇక వాయిస్ అయితే వీడియో అయిన తర్వాత ఇచ్చిన తర్వాత కాబట్టి అప్పుడైతే వీడియో చేసేటప్పుడు అన్నాం కానీ టీవీలో సాంగ్స్ పెట్టుకుంటే వీడియో చేసినాము. అంటే అట్లా కాపీరైట్ పడదేమో అనుకొని దేవుడి సాంగ్స్ పెట్టేసి వీడియో అట్లా మ్యూజిక్ సైట్ నుంచి వస్తుంది కదా అనుకున్నా కానీ మొత్తం కాపీరైట్ పడ్డదాకానే మళ్ళీ వీడియో సపరేట్గా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసం నేనే గణపతి ముప్ప అంటున్నా, మోరియా అని నేను అనుకుని వాయిస్ అయితే ఇస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? జై బోలో గణేష్ మహారాజ్కి జై. బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి మొప్ప మోరియా, గణపతి మొప్ప మోరియా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇట్లయితే మా పాప మా బాబు అయితే నేను పెడతా నేను పెడతా అనుకుంటా కొంచెం ఇబ్బంది పెట్టిండే మధ్య మధ్యలో. అయినా సరే పర్లేదు, కొంచెం పట్టుకొని కొంచెం ఇది చేసిండ్రు, సపోర్ట్ అయితే చేసిండ్రు మంచిగానే. మోడు ఎక్కడ కడిగి నేను పెట్టిన పెట్టినట్టు వీకేస్తాడేమో అనుకున్నా. ఇక మా పాప అప్పుడప్పుడు అన్ని అటో ఇటో తీసుకుపోవట్లో నేను మెల్లమెల్ల పెట్టేసిన. ఇక మా పాప కూడా అయితే మంచిగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి మొప్ప మోరియా. మావాడు చూసిన నేను లైట్లు పెడుతుంటే ఒక్కొక్కటి ఎట్లా వీక్తున్న లైట్స్ మొత్తం చిందర మందర వేసేసిండు. మళ్ళీ అవన్నీ మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్ ఇప్పేందుకు half an hour one hour పట్టింది. తర్వాత ఇక మళ్ళీ వాడిని పక్క పంపించేసి ఒక్కొక్కటి ఒకటి మంచి లైన్గా పెట్టినాం ఫ్రెండ్స్. చూడండి మీరు లాస్ట్కి ఎట్లా అనిపిస్తుందో చూ చెప్పండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. మా పాప అయితే నేను కూడా ఇక్కడ నుంచి పెడతా అనుకుంటా అయితే పెట్టాటినే, మళ్ళీ వద్దన్నా పెట్టద్దు అని చెప్తే పెట్టలేదు. మా కొడుకు చూడు, నేను ప్లాస్టర్ పెడతా, ప్లాస్టర్ తీసుకోవాలా, లైట్ పెడితే లైట్ తీసుకోవాలా, కూర్చోరంటే కూర్చొనే కూర్చోలే. హాయ్ అని చెప్పంటే హాయ్ చెప్తుండు. పాప అయిపోయింది, బాబు కూడా చెప్తుండు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. అక్కడికి ప్లాస్టర్ ప్లాస్టర్ అయితే బాగా ఏడిచిండు. ఒకటి రెండు సార్లు అయితే ఇచ్చిన, మళ్ళీ నా నేను తెచ్చుకున్నా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. నేను పెడతానన్నా నేను పెడతాను. మా కొడుకు అయితే బాగా ఇబ్బంది పెట్టిండు. ప్లాస్టర్ అన్న ఇవ్వమంటుండు, లైట్ అన్న ఇవ్వమంటుండు, ఏదో ఒకటి ఇవ్వమంటుండు, లేకుంటే ఏడుస్తున్నాడు. ఇక ఆడవాళ్ళ కొంచెం లేట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? జై బోలో గణేష్ మహారాజ్కి జై. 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 గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ లైటింగ్ పెట్టడానికి అయితే వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్, తొందరగానే అయిపోతుంది. ఇక మా పాప మా బాబు ఇక అక్కడ ఇక్కడ అటు పోయిండ్రు ఇటు పోయిండ్రు కంటే కొంచెం లేట్ అయిపోయింది. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే చిన్న లైట్ అట్లా వీడియోలు చేస్తూ ఉన్నాం. మా పాప అయితే పైన టీవీలో సాంగ్స్ అయితే ఇట్లా డ్యాన్స్ చూసుకుంటూ అయితే డ్యాన్స్ చేస్తుంది. మంచిగానే వాయిస్ వస్తుంది కదా, మ్యూజిక్ వస్తుందేమని అనుకున్నా, కానీ కాపీరైట్ పడ్డదాకంటే వీడియో డిలీట్ చేసి.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చేతి ఏడవైనా నారా గణపతి కూర్చోబెట్టినాం. లాస్ట్కి అయితే గణేషుని కూర్చోబెట్టినాం. మా పాప వచ్చింది, నేను వస్త్రం వేసింది మా వైఫ్. ఇట్లా ఒకటి ఒకటి అనుకుంటా విఘ్నేశ్వరుని అయితే రెడీ చేసినాము. మా పాప అయితే అటు ఇటు అటు ఇటు వీడియో అడ్డం తిరుగుతూనే ఉంది. మా చిన్న కొడుకు మా అశుగాడు చూడు ఎట్లా చూస్తున్నాడు వీడియో అంటే. అశు చెప్పు, జై గణేష్ మహారాజ్కి జై అని చెప్పు. మంచి కూర్చో అశు, మంచి కూర్చో. అమ్మ పూజ చేసింది చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. ఇట్లా మా వైఫ్ ఒకటి ఒకటి దేవుడికైతే అన్నీ అలంకరిస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. ఇలా కొంచెం కొంచెం పూలు పెడుతుంది గణపతికి అయితే మా వైఫ్. ఇట్లా ఒకటి ఒకటి పెట్టుకుంటా రెడీ అయితే చేస్తుంది విఘ్నేశ్వరుని. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. మా పాప వాళ్ళు కూడా అంటున్నారు కానీ కొంచెం కొంచెం వాయిస్ రాలేదు. మా పాప చెప్తుంది మా వైఫ్, అది పెట్టమ్మా ఇది పెట్టమ్మా, అది పడిపోయిందమ్మా ఇది పడిపోయిందమ్మా అని చెప్తుంది.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. మా కొడుకు పాప అయితే అంటున్నారు, నేను అన్నదైతే వాయిస్ అయితే వినిపిస్తలేదు, మెల్ల మెల్ల మాట్లాడుతున్నారు, అందుకోసం వినిపిస్తలేదు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. పూలు పెట్టేసాడు అయితే అయిపోయింది. వెనకైతే లైటింగ్ బాగానే కొడుతుంది. మా పాప అయితే ఓ గణేష్ బప్పా మోరియా, గణేష్ బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటా అంటుంది.
क्या हुआ हाथ मत लगाओ।
వాయిస్ స్పీకర్ లేక వాళ్ళది వాయిస్ వస్తలేదు. నేను కూడా తర్వాత కొంచెం వీడియో అయిన తర్వాతనే కొంచెం వాయిస్ ఇచ్చిన కాబట్టి నాది క్లారిటీగా వస్తుంది. పూలు అయితే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతుంది. మా కొడుకు అయితే అందరినీ గణపతి బప్పా మోడీ అని అంటున్నాడు. ఆడికి అనవస్తలేదు కానీ ఆడేదో మెల్ల మెల్లగా అంటున్నాడు. గణపతుడు అయితే విఘ్నేశుడు అయితే రెడీ అవుతుండే ఒకటి.
नहीं, क्या क्या पता,
మంచి అలంకరణ చేస్తుంది మా వైఫ్ అయితే. చూడ ఎంత బాగుందో.
अरे क्या क्या पता।
ఇట్లా ఫ్రూట్స్ అయితే ఒక్కొక్కటి పెడుతుంది మా వైఫ్ ఇప్పుడు. మా కొడుకు చూడు ఎట్లా నవ్వుతున్నాడు. వీడియో తీస్తున్నా చూడరా చూడరా అంటే ఎట్లా చూస్తున్నా చూడు. ఎప్పుడెప్పుడో పూజ చేస్తామా, ఎప్పుడెప్పుడు ప్రసాదం పెడతారా అని చూస్తుండు. ఫ్రూట్స్ అయితే ఒక్కొక్కటి రెడీ అయిపోయినాయి. విఘ్నేశ్వరుడు చూడు ఎంత బాగా రెడీ అవుతుండో.
तिलक वर्मा।
రెడీ అయితే అయిపోయింది.
अरे फिर बोल गया तुम।
మా వైఫ్ అయితే అన్నీ రెడీ చేసేసింది. కుంకుమ పసుపు అయితే దేవుడికి ఎక్కిస్తుంది. ఒకటి ఒకటి పెడుతుంది. మా వాళ్ళు అయితే పాప బాబు అయితే జై గణేష్ జై గణేష్ అని అంటున్నారు చప్పట్లు కొట్టుకుంటా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. దీపం అయితే ముట్టిస్తున్నది మా వైఫ్. అన్ని అలంకరణ అయితే అయిపోయింది గణేష్. మా అమ్మ చెప్పినట్టు మాకు మాకు తెలిసింది మేము చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏం తప్పుగా నా గిట్ట చేస్తే గిట్ట మీరు జై బోలో గణేష్ మహారాజ్కి జై.
खुद ही जे बोल।
ఆ జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అనండి నాన్న, మీరు కూడా అనండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. దీపం అయితే ముట్టించేసింది. నైవేద్యం పెట్టమని చెప్పిన తీసుకురావడానికి వెళ్ళింది మా వైఫ్ అయితే. అగరబత్తులు ముట్టిస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. వాయిస్ ఎప్పుడు ఇవ్వలేదు, ఫస్ట్ ఇది సెకండ్ వీడియో వాయిస్ ఇవ్వడం. అందుకోసం కొద్ది కొద్దిగా ఎలా మాట్లాడాలో నేర్చుకోవడానికే వీడియో చేస్తున్నా. వాయిస్ వీడియోలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. అగరబత్తులు కూడా ముట్టించేసింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు నేను పూజ చేస్తున్న, కొబ్బరికాయ కొట్టేసిన. వీడియో రాలేనట్టుంది, అది కట్ అయినట్టుంది. పూజ చేసిన. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. మా పాప వచ్చింది, నేను కూడా పూజ చేస్తాను. పసుపు కుంకుమ అయితే దేవుడికి పెట్టింది. తర్వాత నుంచి అందరం అయితే పూజ అయిపోయిందని తినడానికి పాయసము, అన్నం, పప్పు చేసింది మా వైఫ్ అయితే. తింటున్నాం ఫ్రెండ్స్. ఇది ఈరోజు మా వీడియో. Thank you friends.